రావాలని మనం చేస్తున్నాం.
మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఎన్నికల హామీలో భాగంగా ఖచ్చితంగా పేద ప్రజలకు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఐబీ చౌరస్తాలో నిర్మిస్తామని చెప్పిన ఆదేశాల మేరకు ఈరోజు ప్రత్యేక పూజలు చేసి ఈరోజు అయితే మార్కెట్ సంబంధించిన దాన్ని కూలగొట్టడం జరుగుతుంది.
దయచేసి ఇక్కడ ఎవరు ఉండద్దు. ఇక్కడ ఎవరికి కూడా పోలీసు వారు ఉండలేదు కాబట్టి ఇక్కడ నుంచి అందరూ కూడా వెళ్ళిపోవాలని మనం చేస్తున్నాం. అదేవిధంగా మీడియా మిత్రులు కూడా ఆహ్వానించడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారి ఇంటికి రావాలని మనం చేస్తున్నాం.
మొత్తాన్ని చూసుకోవచ్చు, ఇక్కడ రెండు జేసీబీలు రెండు జేసీబీలతో కూల్చివేతలు మాత్రం ప్రారంభమయ్యాయి. ఇక్కడ ప్రత్యేక పూజలు చేసి డీసీ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావుతో పాటు డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ఇద్దరు ప్రత్యేక పూజలు చేసి ఈ కూల్చివేతలు మాత్రం మొదలుపెట్టారు. ఇప్పుడు మనతో పాటు ఇక్కడ చూసుకున్నట్టయితే పెద్ద ఎత్తున అంటే ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చిన హామీని నిలబెట్టుకునే ప్రయత్నాన్ని మాత్రం ఎమ్మెల్యే చేస్తున్నారు. అయితే మొట్టమొదటిగా ఇక్కడ కూల్చివేతలు జరుగుతున్నాయి. ఈ కూల్చివేతలకు సంబంధించి మనతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ కౌన్సిలర్ పూదరి ప్రభాకర్ ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు కూల్చివేతల ముఖ్య ఉద్దేశం ఏంటి?
గత అంటే గత ప్రభుత్వంలో ఇక్కడ నాలుగు సార్లు గెలిచిన ఎమ్మెల్యే దివాకర్ రావు గారి అంటే చేతగాని తనం వల్ల ఇక్కడ గ్రేటర్ మార్కెట్ కట్టడం జరిగింది. గోదావరి దూరంలో ప్రభుత్వ ఆసుపత్రి ఉండగా ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణం చేయకుండా గోదావరి ఒడ్డున నిర్మాణం చేయడం జరిగింది. అది ప్రతి వర్షాకాలంలో ఆరు నెలలు మూతపడుతూ ఆరు నెలలు హాస్పిటల్ తీయడం జరుగుతుంది. అక్కడ అంటే ప్రజలు అక్కడ ఉన్న బాలంతలే కావచ్చు, గర్భిణీ స్త్రీలు చాలా ఇబ్బంది పడతారనే ఉద్దేశంతోనే మా పెద్దలు ఇప్పుడున్న ఎమ్మెల్యే దేవ్ ఇప్పుడున్న ప్రేమ్ సాగర్ రావు గారు అంటే ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారం ఇక్కడ రేవంత్ రెడ్డి గారి, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు, శ్రీధర్బాబు గారి ఆశీస్సులతో ఇక్కడ పెద్ద ఎత్తున కార్పొరేట్ హాస్పిటల్ నిర్మాణం చేయడం జరుగుతుంది. ఈ రోజు ఈ డిస్మెంటల్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు నాలుగు ఎకరాల్లో అక్కడ శ్మశాన వాటిక కూడా భూమి పూజ కార్యక్రమం కూడా చేయడం జరిగింది.
దానికి మీరు చెప్పండి, ప్రేమ్ సాగర్ రావు గారు ఈరోజు ప్రత్యేకంగా పూజలు చేసి ఈ నిర్మాణాన్ని కూలగొట్టు ప్రయత్నం చేస్తున్నారు, ఎట్లా చూస్తారు దీన్ని?
సార్, ఇది మనం చూసుకుంటే మంచిర్యాల చరిత్రలో ఒక చిరస్మరణీయంగా నిలిచిపోయే ఒక ఘటనగా మనం అనుకోవచ్చు. ఏదైతే ప్రేమ్ సాగర్ రావు గారు మన మంచిర్యాల ఎలక్షన్స్ ముందుగా ఏదైతే మాతా శిశు హాస్పిటల్ నీళ్ళలో కట్టడం జరిగింది, దాన్ని ఐబీలో కట్టాలని చాలాసార్లు డిమాండ్ చేయడం జరిగింది. దీని గురించి మేము చీఫ్ సెక్రటరీకి అప్పుడు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది, చాలా నిరాహార దీక్షలు చేయడం జరిగింది. కానీ ఏదైతే మాజీ ఎమ్మెల్యే ఉన్నాడో మూర్ఖంగా ఆలోచించి ఇక్కడ ఇంత మంచి ప్లేస్లో ఎదురుగా గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, ఇక్కడ మాతా శిశు కట్టమంటే మునిగి ప్లేస్లో పోయిన ప్లేస్లో కడితే ఇక్కడ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కడతా, చేపలకు చేపలకు మటన్కు కడతా అంటే మేము చాలాసార్లు మేము మా మున్సిపల్ మున్సిపల్ కౌన్సిల్లో కానివ్వండి ప్రతి విషయంలో కూడా మేము దీన్ని ఎదుర్కొంటూ వచ్చాం. ఇదైతే భట్టి విక్రమార్క గారు పాదయాత్రకు వచ్చినప్పుడు మీరు చూసుకుంటే ఇదే ప్లేస్లో భట్టి విక్రమార్క గారు కూర్చొని ఇదేంటి ఇదేం కట్టడం, ఇక్కడ హాస్పిటల్ ఉన్నది, ఇక్కడ ఇక్కడ ఏం కడుతున్నారు అంటే ఇక్కడ వెజ్ నాన్ వెజ్ మార్కెట్ కడతామంటే ఆ రోజు కూడా భట్టి విక్రమార్క గారు ప్రేమ్ సాగర్ రావు గారితో చెప్తూ ఇక్కడ మీరు హాస్పిటల్ మాతా శిశు హాస్పిటల్ ఏదైతే మునుగుతుందో దాన్ని తీసుకొచ్చి ఇక్కడ కట్టాలని గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, భట్టి విక్రమార్క ఉప ఉప ముఖ్యమంత్రి నాయకత్వం, దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వంలో ఈ రోజు ఈ కూల్చివేతలను తీసేసి మాతా శిశు హాస్పిటల్ కట్టడానికి మన మంచిర్యాల ఎమ్మెల్యే గారు నడుము చుట్టినారు. దానికి మేము మా మంచిర్యాల ప్రజల తరఫున, మంచిర్యాల జిల్లా తరఫున, మంచిర్యాల కాన్స్టిట్యున్సీ తరఫున ప్రేమ్ సాగర్ రావు గారికి, ముఖ్యమంత్రి గారికి, భట్టి విక్రమార్క గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. Thank you.
మొత్తానికి చూసుకున్నట్టయితే గత హామీలు ఖచ్చితంగా పేద రోగులకు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కట్టించాలనే నిర్ణయంతో ఈరోజు ఈ కూల్చివేతలు జరుగుతున్నాయి. ఎన్నికల హామీలు ఎన్నికల హామీలు ఇచ్చిన దాంట్లో ఒక్కొక్కటిగా ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు నెరవేరుస్తున్నారని చెప్పచ్చు. ఇప్పుడు మనతో పాటు మరో నాయకుడు మనతో పాటు ఉన్నారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పుదరి తిరుపతి గారు ఉన్నారు. చెప్పండి, ఎన్నికల హామీలో భాగంగా ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ ఒక్కొక్కటిగా హామీలు నెరవేరుస్తున్నారు. ఇప్పుడు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి సంబంధించిన ఈ కట్టడాన్ని కూల్చివేతను మీరు ఎట్లా చూస్తున్నారు?
ఏదైతే బీద ప్రజల సంక్షేమం కోసం, ఈ ఉమ్మడి జిల్లా ప్రజల బీదల సంక్షేమం కోసమే పెద్దలు ప్రేమసాగరరావు గారు పెద్దలు ప్రేమసాగరరావు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. గత ఎన్నికల ముందు కూడా ప్రేమసాగరరావు గారు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సురేఖమ్మ గారు అప్పుడు చెప్పడం జరిగింది. ఏదైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇరవై కోట్ల రూపాయలతో ఎంసీహెచ్ హాస్పిటల్ గోదావరి ఒడ్డున కట్టడం జరిగింది. దాని ద్వారా అప్పుడు వరదలు రావడం ద్వారా అప్పుడు ప్రాణాలు బిక్కు బిక్కుమంటూ వాళ్ళ అరచేతుల ప్రాణాలు పట్టుకొని అప్పుడు చిన్న పిల్లలైతేనేమి మహిళలైతేనేమి మేము ప్రేమసాగర్ గారు ఆదేశానుసారం అక్కడ ఉన్నటువంటి పేషెంట్లను గవర్నమెంట్ హాస్పిటల్కి వివిధ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఆ రోజు చెప్పడం జరిగింది, నేను గెలిచిన తర్వాత ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొస్తానని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఎమ్మెల్యే గారు రేవంత్ రెడ్డి గారి సహకారంతో, భట్టి విక్రమార్క గారి సహకారంతో, రాజేంద్ర సింగ్ గారి సహకారంతో సూపర్ స్పెషాలిటీ ఆరు వందల పడకల ఆసుపత్రిని మంచిర్యాల నియోజకవర్గ ప్రజల కోసం, మంచిర్యాల జిల్లా ప్రజల కోసం శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు రెండు వందల యాభై ఎంసీహెచ్ బెడ్లు, అదేవిధంగా మూడు వందల యాభై మందికి ఎం అన్ని స్పెషాలిటీ తోటి కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఏదైతే ఇంటిగ్రేట్ మార్కెట్ అని కమిషన్ల కోసం గత ప్రభుత్వం, గత ఎమ్మెల్యే గారు కట్టిందో దాన్ని ఈరోజు డిస్మిల్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా ఇక్కడ నుండి బీద ప్రజలు పూర్తిగా హర్షిస్తున్నారు. ప్రేమ్ సాగర్ గారు తీసుకున్న నిర్ణయాన్ని పూర్తిగా సాధిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఈ ఈ నిర్మాణానికి సంబంధించిన విషయంలో కొంత ఆరోపణలు కూడా జరిగినాయి. ఈ ప్రభుత్వ కట్టడాలను కూల్చివేయడం ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేసినట్టు కదా అని చెప్పి.
కాదండి, ఏదంటే ప్రభుత్వం ఖర్చు పెట్టే ప్రతి పైసా ఈరోజు బీద వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఖర్చు పెట్టడం జరుగుతుంది. అట్లంటే గత ప్రభుత్వంలో అంటే ఎమ్మెల్యే అయితేనేమి, అప్పుడు ముఖ్యమంత్రి అయితేనేమి ఇరవై కోట్ల రూపాయలు గోదావరి ఒడ్డున పెట్టడం జరిగింది. ఆ ఇరవై కోట్ల రూపాయలు దుర్వినియోగమనే ఆ ఇరవై కోట్ల రూపాయలు ముఖ్యం కాదు, ప్రాణాలు ముఖ్యం. ఆ రోజుకు ఏ మాత్రం ఆలస్యం చేసినా కొన్ని వందల మంది ప్రాణాలు ఆ నీటిలో మునిగిపోయి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వచ్చేది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఐదారు కోట్లు ముఖ్యం కాదు, వందల సంవత్సరాలు బీద బడుగు బడుగు ప్రజలు ప్రజలకు హైదరాబాద్ లాంటి ట్రీట్మెంట్ ఇక్కడ అందాలి, కార్పొరేట్ వైద్యం అందాలనే ఉద్దేశం కొద్ది ఇక్కడ ఇక్కడ డబ్బు డబ్బు ఆలోచనతో కాకుండా బీద ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశం కొద్ది దీన్ని ఈరోజు కూలగొట్టడం జరుగుతుంది.
సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి సంబంధించిన అనుమతులు వచ్చాయా? ఎన్ని కోట్లతోటి ఈ ఆసుపత్రి నిర్మించబోతున్నారు?
సుమారుగా మూడు వందల యాభై మూడు వందల యాభై కోట్ల రూపాయలతోటి సూపర్ స్పెషాలిటీ నిర్మాణం జరుగుతుంది. మొదటిగా యాభై కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. రెండు నెలల్లో పనులు ప్రారంభమైతే రెండున్నర సంవత్సరాల్లో కూడా ఆసుపత్రి పూర్తి చేయబడి బీద ప్రజలకు వైద్యం అందుబాటులో ఉంటూ వస్తుందని తెలియజేయడం జరుగుతుంది.
మొత్తానికి బీద ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు ఈ నిర్మాణాన్ని కూల్చివేస్తున్నారు. ఖచ్చితంగా మూడు వందల కోట్లకు రూపాయల సుమారుగా రూపాయలతోటి ఈ నిర్మాణాన్ని సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని నిర్మించబోతున్నారు. కేవలం ఎలాంటి స్వార్థం లేకుండా కేవలం పేద ప్రజల కోసం మాత్రమే ఈ నిర్మాణాన్ని కూల్చివేస్తున్నారు. ఇక్కడ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని కట్టబోతున్నారని చెప్పి మనతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు. మనతో పాటు పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తుమ్మల నరేష్ ఉన్నారు. చెప్పండి, అసలు ఈ నిర్మాణం కూల్చివేత గత గత పాలకులు ఎందుకు ఈ నిర్మాణాన్ని చేపట్టారు? అసలు ఈ నిర్మాణాన్ని వాళ్ళు తెలిసి చేశారా, తెలియక చేశారా? ఇప్పుడు మీరు కూలగొట్టడం వల్ల ఆంతర్యం ఏంటి?
గత పాలకులు ఇక్కడ ముఖ్యంగా ఇరవై ఏళ్ళు పాలించిన అని చెప్పి చెప్పుకునే మరి మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు గారు కేవలం కమిషన్ కోసమే ఇంటిగ్రేటెడ్ మార్కెట్ను ఐబీలో కట్టడం జరిగింది. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రేమసారావు గారు, సురేఖమ్మ గారు ఇక్కడ కట్టదు, ఇది ఒక మంచి స్థలము, ఐబీ మంచిర్యాల ప్రాంతానికి తలమానికమైనటువంటి ఐబీ స్థలాన్ని మరి ఇట్లా దుర్వినియోగం చేయొద్దని చెప్పి చెప్పడం జరిగింది. చేపల మార్కెట్ కోసమో మటన్ మార్కెట్ కోసమో వేరే స్థలాలు ఉపయోగిస్తే ఎక్కడికైనా వెళ్ళి కొంటారని చెప్పేసి అప్పుడు చెప్పడం జరిగింది. అయినప్పటికీ వినకుండా వినకుండా వేరే వాళ్లకు డబ్బులే అంటే కమిషన్ కోసమే ఈ నిర్మాణం చేయబట్టి అర్ధాంతరంగా ఆపేసిన సంఘటన మీరు అందరం దాదాపుగా రెండు నెలలు చూస్తూనే ఉన్నాం. అంటే వాళ్ళు కేవలం ఏదైతే ఏ నిర్మాణం చేపట్టినా మాకు కావాల్సింది మా కమిషన్ అని చెప్పేసి అది అది తప్ప వేరే లేదు. ఏదైతే పెద్ద ప్రేమసారావు గారు ఎంసీహెచ్ కట్టేటప్పుడు కూడా వ్యతిరేకం జరిగింది. ఏది అక్కడ గంగొడ్డు కడితే మరి గోదావరి కడితే నీళ్ళు వచ్చి ముందుగా అని చెప్పేసి వారు ముందే చెప్పారు. అది ఆ మాట నిజమైందా లేదా మీరు ఆలోచించారు. ఏదైతే ప్రెస్ వాళ్ళందరూ మీడియా మిత్రులు అప్పుడు చూసిరు, కళ్ళ నిండా చూసిరు, రక్తాలు కారుతున్న బాలింతలను చిన్నపిల్లలు తీసుకొచ్చి హాస్పిటల్లో వేసినామా లేదా అంటే ఆ కట్టడం అనేది ఎవరికి కోసం కట్టిరు? అక్కడ ఇరవై కోట్లు కట్టి కమిషన్ కోసం కట్టిరు. అక్కడ పరికరాలు ఖరాబ్ అయినాయి. అంటే ఏం నిర్ణయం తీసుకున్నా ఒక ముందు చూపుతోని ఒక యాభై ఏళ్ళ ముందు చూపుతోని ప్రజాధనాన్ని కాపాడే దిశగా ఆలోచించాలి. కానీ కేవలం నాకు కమిషన్ కావాలని చెప్పి ఆలోచించి ఈరోజు రెండు కట్టడాల వల్ల మనం ప్రజలకు ధరం కావచ్చు, ప్రజలు కావచ్చు ఎంత ఇబ్బంది పడుతుందో చూస్తున్నాం. ఈ రోజు ఈ కూలకొట్టడం అంటే ఈ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ను కూలగొట్టడం వల్ల జనాల నుంచి ఒక మంచి రెస్పాన్స్, అంటే ఇది చేసే పని కరెక్ట్ అని చెప్పి చెప్తారు తప్ప ఏ రోజు కూడా ఎందుకు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తా అంటలేరు. దాదాపుగా మూడు వందల యాభై కోట్లతో ఈ రోజు ఒక మంచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించడానికి పెద్ద ప్రేమసారావు తలపెట్టినారు. అందులో భాగంగా రేవంత్ రెడ్డి గారు కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, మరి ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కావచ్చు, మరి జిల్లా మినిస్టర్ కావచ్చు, అదేవిధంగా IT శాఖ మంత్రి కావచ్చు, వీళ్ళందరి సహకారంతో పెద్ద ప్రేమసారావు గారు దాదాపుగా మూడు వందల యాభై కోట్లతోని మాతా శిశు హాస్పిటలే కాకుండా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆరు వందల పగలు కట్టడం అంటే అది not a joke. చరిత్రలో ఇది ఒక తలమానికంగా మంచిగా లేకపోతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇది ఈ ప్రాజెక్ట్ అనేది ప్రేమసారావు గారికి, ఎమ్మెల్యే గారికి ఇది మానసపుత్రిగా కూడా మేము మేము మరి చెప్పుకోక తప్పని చెప్పి చెప్పడం జరుగుతుంది.
మొత్తానికి పేద ప్రజల సంక్షేమం దృష్ట్యానే ఈరోజు ఈ ఈ కట్టడాలను కూల్చివేస్తున్నారు. గతంలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు పాదయాత్ర చేసినప్పుడే ఈ ఈ నిర్మాణానికి సంబంధించిన విషయాలు డిప్యూటీ సీఎం గారికి తెలియజేశామని, అప్పుడే ఈ నిర్మాణం ఖచ్చితంగా ఇక్కడ సూపర్ స్పెషాలిటీ కట్టిస్తా అని చెప్పి డిప్యూటీ సీఎం గారు కూడా హామీ ఇచ్చిన సందర్భం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా సుమారు మూడు వందల యాభై కోట్ల రూపాయలతో ఇక్కడ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణం జరగడం మాత్రం పేద ప్రజలకు, పేద ప్రజల సంక్షేమానికి మాత్రం ఇది దోహదపడుతుందని మనం చెప్పచ్చు. అతి త్వరలోనే మేము ఈ ఈ నిర్మాణాన్ని, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని మాత్రం మేము కట్టి తీరుతామని చెప్పి ఇది ఇది కేవలం ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మానస పుత్రికగా కూడా మేము ఇది ఈ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని తెలియజేస్తుందని చెప్పి చెప్పు కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు. కెమెరామెన్ సుదర్శన్తో శ్రీనివాస్, ANEWS, Mancherial నుండి.